హాయ్ అండి, Shobha's Vantalu. ఈరోజు స్పైసీ కాజుచికెన్ ఫ్రై. ఇది చాలా బాగుంటుంది సైడ్ డిష్గా, రైస్లోకి, ఇంకా స్టార్టర్గా చాలా బాగుంటుంది. వైట్ రైస్లో కూడా చాలా బాగుంటుంది. స్పైసీగా ఇది జీడిపప్పుతో చాలా కమ్మగా ఉంటుంది. మనము ఒట్టిగానే తినేయచ్చు అలాగా జీడిపప్పుతో చికెన్ను, అంత బాగుంటుంది. దీనికి ఏమేమి కావాలంటే ఒక ముక్కాలు కేజీ చికెను, తగినంత ఉప్పు, ఒక మూడు స్పూన్లు కారం వేసుకోండి. ఇది కొంచెం కారం తక్కువ, కలర్ ఎక్కువ ఉంటుంది. హాఫ్ స్పూన్ పసుపు, ఒక స్పూన్నర ధనియా పౌడరు, అందులో రెండు చెక్క, రెండు లవంగాలు, రెండు యాలకులు వేసి కలిపినది, ఒక స్పూన్ జింజర్ గార్లిక్ పేస్టు, ఒక హాఫ్ స్పూను జీలకర్ర పొడి, ఒకటి కొంచెం కరివేపాకు, గుప్పెడు పచ్చిమిర్చి ముక్కలు, లెమన్ వేసుకోండి ఫుల్ మీడియం సైజు.
ఏంది కాదు డబ్బులు ఎన్నికి వచ్చాయేమో
ఇందులోకి రెండు స్పూన్ల పెరుగు వేసుకోండి పెద్ద స్పూన్తో. కొద్ది కసూరి మేతి, పది జీడిపప్పులు, ఒక హాఫ్ స్పూను, ఒక హాఫ్ కప్పు ఆయిల్ వేసుకోండి. పది పదహైదు జీడిపప్పులు వేసుకోండి, పలుకులు. బాగా కలుపుకోండి. ఇది మిక్స్ అయ్యేటట్టు కారం, ఉప్పు, పచ్చిమిర్చి ఇలా పిసకడం వల్ల బాగా పట్టుకుంటుంది ఫ్లేవరు చికెన్కు. ఒక ఐదు నిమిషాలు బాగా కలుపుకోండి. మనకు తొందరగా చేయొచ్చు, లేదంటే కొద్దిగా టైం తీసుకుంటుంది. మినిమం ఒక ఫిఫ్టీన్ మినిట్స్ ఇలా కలుపుకొని మ్యారినేట్ చేసుకోండి. ఒక ఫిఫ్టీన్ మినిట్స్ మ్యారినేట్ చేసుకోండి కలుపుకున్నాక. నెక్స్ట్ ఒక ఫిఫ్టీన్ మినిట్స్ అయ్యాక ఇది ఒక కడాయి పెట్టుకోండి, మందపాటి కడాయి. ఇందులోకి రెండు స్పూన్ల ఆయిల్ వేసుకోండి. ఈ చికెన్ను వేసుకోండి.
ఇది చాలా టేస్టీగా ఉంటుంది, స్పైసీగా. ఇది బ్యాచిలర్స్ కూడా ఈజీగా చేసుకోవచ్చు, ఎవరైనా ఈజీగా చేసుకోవచ్చు. అలా వేసిన చికెన్ను కొద్ది కలుపుకొని మూత పెట్టుకోండి. మంట మాత్రం హైలో పెట్టుకోండి. అలా ఒక టూ మినిట్స్ కలిపి మూత పెట్టుకోండి. మొత్తం చికెన్ అంతా ఊడిపోతుంది, ఉడికిపోతుంది, మెత్తగా అవుతుంది. చూడండి, ఒక ఫైవ్ మినిట్స్ అయింది. ఇలాగా కలుపుకోండి, మధ్యలో అలా కలుపుకుంటూ ఉండండి. ఇలా ఒక్కసారి కలిపి మళ్ళీ మూత పెట్టుకోండి ఒక టెన్ మినిట్స్. చూడండి, నీళ్ళన్నీ ఊరినాయి. ఇలాగా ఉడికించుకుంటే మనకు ముక్క సాఫ్ట్ అవుతుంది. ఒక టెన్ మినిట్స్ ఉడికించుకోండి, ముక్క ఉడికిపోతుంది. చూడండి, నీళ్ళంతా బయటకు వచ్చినాయి. దాదాపు ముక్క ఉడికింటుంది. ఇందులోకి మనము మ్యారినేట్ చేసిన నీళ్ళు అంటే ఒక్క స్పూన్ అండి, ఎక్కువ అవసరం లేదు. నీళ్ళు కూడా అదే నీళ్ళే సరిపోతాయి. పెరుగు, లెమన్, నిమ్మరసం నీళ్ళే సరిపోతాయి. ఒకసారి ఆ నీళ్ళు వేస్తే ఒక స్పూన్ నీళ్ళు అంతే. మనము ఉడక అదంతా ఉప్పు కారము వేస్ట్ కాకుండా వేయడమే. అలా వేసుకొని కలుపుకొని ఇలా కలుపుకోండి ఒకసారి. ఇలా కలుపుకొని ఒక టెన్ మినిట్స్ మూత పెట్టుకోండి, ఉడికిపోతుంది. మధ్యలో ఒక్కసారి కలుపుకోండి. అలాగా టెన్ మినిట్స్ అయ్యాక ఉడికి ఉంటుంది. చూడండి, నీళ్ళన్నీ దగ్గరకు వచ్చాయి. చికెన్లోని వాటరు కొద్ది కొత్తిమీర వేసుకోండి లాస్ట్లో. కొంచెం కలుపుకోండి. అలాగా మంట మాత్రం హైలోనే పెట్టుకోండి.
ఇలా చేయడం వల్ల చికెన్ ఉడుకుతుంది, టేస్టీగా ఉంటుంది, ఉప్పు కారం కూడా బాగా పడుతుంది చికెన్కు. ఇలా చూడండి, హైలోనే పెట్టుకొని ఉడికించుకోండి. మనము ఫ్రై కదా ఇది. చూడండి వేడిగా ఉంది. ఇలా కత్తితో కట్ చేయండి, ఉడికిపోతుంది చికెను. టెండర్ చికెన్ అయితే చాలా బాగుంటుంది. ఇది నందూస్ చికెన్ అండి. ఇది కొద్దిగా రేట్ ఎక్కువ. ఇది టెండర్గా ఇంజక్షన్లు ఏమి ఉండవు, ఇవి ఆర్గానిక్. ఇలా చూడండి దగ్గరకు అయింది చికెన్ గ్రేవీ, మనకు దాదాపు ఉడికింది. మనం ఈ స్టేజ్లో మనము బిర్యానీకి పలావుకు బాగుంటుంది, చపాతీ రోటీలోకి కావాలంటే ఈ స్టేజ్లో ఆఫ్ చేసుకోవచ్చు. లేదా మనకి ఇంకా ఫ్రై కావాలి, అలాగ స్టార్టర్గా తినాలి, పప్పు చారులు నంచుకోవడానికి సైడ్ డిష్గా పప్పులోకి ఇలా కావాలనుకుంటే కొంచెం ఫ్రై చేసుకోండి. మంట మాత్రం హైలో పెట్టుకోండి. ఉప్పు కారం బాగా సరిపోయింది. చూడండి ఉడుకుతుంది, కలరు ఎంత బాగుందో అసలు, కలర్ఫుల్గా చూస్తూనే నోరు ఊరుతుంది. అది అంత తింటే ఇంకా బాగుంటుంది. చూడండి నీరంతా పోయింది, ఏ మాత్రం మాడలేదు. చూడండి గిన్నె కూడా ఇలా చేస్తే గిన్నె కూడా మాడదు అస్సలు. మనకు ఉడికిపోతుంది, అన్నీ పట్టుకుంటాయి ఉప్పు కారాలు. అలాగా కొద్దిగా ఫ్రై చేస్తే మంట మాత్రం చూసుకుంటూ హై అండ్ మీడియంలో పెట్టుకొని చూసుకొని కలుపుకోండి. లాస్ట్లో అస్సలు అడుగు అంటదండి, నార్మల్ చికెన్ వేస్తే అడుగు అంటుతుందండి. ఇందులో లాస్ట్లో గరం మసాలా ఒక హాఫ్ స్పూన్ వేసుకోండి. అది చూడండి ఆయిల్ అంతా తేలి అంత పట్టుకొని కలర్ఫుల్గా ఎంత బాగుందో అసలు చూడ్డానికి. అసలు తింటే ఇంకా బాగుంటుంది కలరు అదంతా. చూడండి అడుగంటకుండా అలాగా ఇలా చేయండి, అసలు అడుగంటదు. మన చికెన్ కూడా ఉడికిపోతుంది. ఉప్పు కారాలు ఉప్పు కారాలు అన్నీ బాగా పట్టుకుంటాయి.
చూడండి, దాదాపు రెడీ అయింది, మొత్తం డ్రై అయింది. ఒక ఫైవ్ మినిట్స్ ఎక్స్ట్రా పెడితే డ్రై అయిపోతుంది మనకు. ఉప్పు కారం కూడా ఇలా డ్రై ఐటమ్ అయితే ఇంకా బాగా ఉప్పు కారం బాగా పట్టుకుంటుంది. మనం ఒట్టిగానే తినేయచ్చు జీడిపప్పుతో, లేదా స్టార్టర్గా సైడ్ డిష్గా కూడా తినచ్చు. దీన్ని రెడీ అయిన దాన్ని ఒక బౌల్లో వేసుకుందాం. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉందో. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ మీకు నోటిఫికేషన్ వస్తుంది. కొత్త కొత్త వీడియోస్ ఎప్పుడు చూడని చేయని వీడియోస్ వస్తాయి. మీరు తప్పక సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది నచ్చితే మీరు తయారు చేసుకోండి, నాకు ఎలా వచ్చిందో కమెంట్ కూడా చేయండి. అలాగే నచ్చితే షేర్ కూడా చేయండి, లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల నాకు ఎంతమందికి రీచ్ అయిందో తెలుస్తుంది. చూడండి, నోరూరించే స్పైసీ చికెన్ కాజు చికెన్ ఫ్రై రైస్లోకి నేను రెడీ చేశానండి.
హలో
ఒకటి రైస్లోనే తినచ్చు. పక్కన సైడ్ డిష్గా సాంబారు, పప్పు కూడా బాగుంటుంది.
హలో హలో హలో.
చూడండి.